ఎవరు స్టార్స్? ఈరోజు స్టార్గా పిలువబడుతున్న వారు ఎవరు అనే విషయాన్ని మనము గమనించినట్లయితే, సినిమా స్టార్స్, సూపర్ స్టార్స్ అని నానా రకాలుగా స్టార్స్ను మనము చెప్పుకుంటా ఉన్నాము స్టార్స్ గురించి. కానీ నిజమైన స్టార్స్ ఎవరంటే, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నిరంతరమును నక్షత్రముల వలె ప్రకాశించెదరు అని పరిశుద్ధమైన గ్రంథము, బైబిల్ గ్రంథము స్పష్టం చేసి చెప్తుంది. ఈ గ్రంథములో ఎక్కడ ఈ మాట వ్రాయబడి ఉందంటే, దానియేలు 12వ అధ్యాయము 3వ వచనములో ఉంది. నీతి మార్గములో నడిపించువారు స్టార్స్. అంటే వారు నడుస్తారు, ఇతరులను నడిపిస్తారు, వారే స్టార్స్.